హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divines. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి chicken curry ఏ విధంగా చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వచ్చి అందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ను ఒక 2 నుంచి 3 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నటువంటి చికెన్లోకి వచ్చి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు వచ్చి హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాక చికెన్ ముక్కలకి ఉప్పు పసుపు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలల్లా మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా బయట వచ్చేసింది. ఉడుకుతున్నటువంటి చికెన్లోకి ఇప్పుడు వచ్చేసి హాఫ్ కేజీ చికెన్కి వచ్చి ఒక టొమాటో తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి వచ్చేసి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. టొమాటో వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టొమాటో మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టొమాటో చికెన్ అంతా కూడా బాగా మగ్గేలోపు మసాలా రెడీ చేసుకుందాం. మసాలా కోసం ముందుగా 3 లవంగాలు, కొద్దిగా చెక్క, 1 ఇంచ్ అల్లము, ఒక ఉల్లిపాయ, ఒక వెల్లుల్లి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. అవసరం అనుకుంటే ఒక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. మూత తీసి చూస్తే చికెన్ ఆల్మోస్ట్ 50% ఉడికి ఉంటుంది. నెక్స్ట్ అందులోకి వచ్చి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత చికెన్కి మసాలా పేస్ట్ అంతా కూడా బాగా పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. chicken curry ఎప్పుడు చేసినా స్టార్టింగ్ మనము ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 8 నిమిషాలు అలా సిమ్లో ఉడికించుకుంటే చికెన్ జ్యూసీగా ఉంటుంది. అంతేకాకుండా chicken curry కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అవసరం అనుకుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది, అప్పుడు మసాలా బాగా ఫ్రై అయినట్టు. తర్వాత అందులోకి వచ్చి 1 స్పూన్ వచ్చి ధనియాల పొడి, 1.5 స్పూన్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి.
ధనియాల పొడి, కారం వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నటువంటి చికెన్లో మనం మిక్సీ పట్టినాం కదా పేస్ట్ మసాలా, అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే కొద్దిగా వేసుకుంటే ఇది చపాతీ పూరికి చాలా బాగుంటుంది. గ్రేవీ ఎక్కువ కావాలంటే పచ్చి కొబ్బరి పాలు వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా, సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తుంచి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే అంతే, ఎంతో simple and tasty chicken curry ready. చాలా సింపుల్ అనమాట. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel. Thanks for watching.